Preview, preview.
ఉదయం టీవీకి స్వాగతం. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో ది గుండ్లపల్లి ఎంప్లాయిస్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు చందా మీరా ఆధ్వర్యంలో ఒక క్యాన్సర్ పేషెంట్కి ఇద్దరు పక్షవాతం వచ్చిన మహిళలకి ఆర్థిక సహాయం అందించారు.
అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. చిన్న రుగ్మతల బాధితులకి ఈ శుక్రవారం రోజు ప్రొవిజన్ను, క్యాష్ ప్రైజు, క్యాష్ అమౌంటు, మరికొద్ది ఇతర మందులకు సంబంధించిన ఇవన్నీ బాధితులకు అందజేయడం వల్ల మా గ్రూపు ఎంతో ధన్యులయ్యారు. మా గ్రూపులో ప్రతి ఒక్కరికి ఈ యొక్క పుణ్య కార్యక్రమంలో పార్ట్నర్షిప్ అయినందుకు ఈ శుక్రవారం మనం చేసే ఈ పుణ్య కార్యక్రమం అందరికీ మంచిని సమకూర్చాలనే ఉద్దేశంతో ఆ దేవుని ప్రార్థిస్తూ సంబంధిత బాధితులు తొందరగా కోలుకొని సామాన్య జీవన జీవనాన్ని గడుపుతారని ఆశిస్తున్నాను. Thank you very much.
G
Bak.